ఇరు ఏషియన్ జైంట్స్ మధ్య భారత్ చైనా, సో వీళ్ళ మధ్య మాల్దీవ్స్ మీకు నలిగిపోతుందని చెప్పి చెప్పాలి. చూడండి, ఇవాళ వచ్చే వార్తలు ఏమిటి అంటే లక్షద్వీప్ దగ్గర అగాటి అంటారు, అలాగే మినీ కోవన్ అని అంటారు. ఈ అగాటి వద్ద ఒక అతిపెద్ద మీకు నేవల్ బేస్, మీకు అలాగే మినీకో వద్ద ఇంకొక నేవల్ బేస్. సో భారత్ యొక్క ఈ రెస్పాన్స్ అంటే మనము మన ఇండియన్ ఆర్మీని మాల్దీవ్స్ నుంచి వెనక్కి తెచ్చుకోవడానికి ప్రిపేర్ అయ్యాం, ఓకే అని కూడా చెప్పాం. మే నెల 2024లోగా మనం ఈ పని చెయ్యాలి. సో ఎప్పుడైతే మనము ఇలాంటి ఒక డిసిషన్ తీసుకున్నామో మాల్దీవ్స్ అనబడే దేశము ఇక సేఫ్ కంట్రీ కాదు. అంటే మనము వాళ్ళని ఖచ్చితంగా టార్గెట్ చేస్తాం. అర్థమే లేని ఒక నిర్ణయం. ఎందుకంటే మాల్దీవ్స్ అధ్యక్షుడు మౌజీ మీరు మీ ఆర్మీని వెనక్కి తీసుకోండి అనడంలో ఎటువంటి మీనింగ్ లేదు. సో మనము ఓకేరా నువ్వు చెప్పావు కదా, మేము మా ఆర్మీని వెనక్కి తీసుకుంటామని అన్నాము అంటే ఖచ్చితంగా 100% మాల్దీవ్స్ని మనము టార్గెట్ చెయ్యబోతున్నాము అనేది అర్థం. వాడినైతే మనం విడిచిపెట్టాం. ఎందుకు? మన మీదే ఆధారపడి ఉండిన ఒక దేశము ప్రతి ఒక్క విషయములో Bharat, India is our big brother అన్న మాల్దీవ్స్ సడన్గా ఎవడో ఒకడు అధ్యక్షుడని వచ్చాడు, ఇండియాపై మాకు వ్యతిరేకత ఉంది, చైనా మా మిత్రదేశము కాబట్టి ఇండియన్ ఆర్మీ మా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అంటే మీకు ఎలా ఉంటుంది? సో మీరు వాళ్ళని ఎందుకంటే విడిచిపెడతారు? ఇంపాసిబుల్. సో ఏం చెయ్యాలో అదే మనం చేస్తాం. సో ఇవాళ లక్షద్వీప్ దగ్గర అగాటి అనండి, అలాగే మినీకో, ఈ రెండు ప్రాంతాల్లో కూడా మీరు ఏం చేస్తున్నారు? రెండు అతిపెద్ద నేవల్ బేసెస్ను ఏర్పాటు చేస్తున్నారు. అంటే నెక్స్ట్ మంత్ ఈ సీన్ని మీరు చూసారనుకోండి, you will be shocked అండి. భారత్ ఏదో మాల్దీవ్స్ మీద యుద్ధానికి వెళుతున్నట్టు 15 warships, INS Vikramaditya, INS Vikrant, మీకు ఈ యుద్ధ నౌకలు అంటే ఇవన్నీ కూడా మీకు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ అండి. సో దీనికి సంబంధించిన స్పెషల్ ఫోర్సెస్. సో వీళ్లతో మీరు ఏం చేస్తున్నారు? నేరుగా మినీకోకు వెళతారు, అగాటికి వెళ్తారు. ఎంత? 15 వార్షిప్స్తో వెళతారు. మీ డిఫెన్స్ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఈ ప్రాజెక్టులను అంటే ఈ నేవల్ బేసెస్ను ఈయన ఇనాగరేట్ చేస్తాడు. మీకు 524 కిలోమీటర్ల దూరము మాత్రమే, అంటే ఎంత దగ్గర చూడండి, మాల్దీవ్స్కి ఎంత చేరువలో మీరు అతిపెద్ద నేవల్ బేసెస్ను ఏర్పాటు చేస్తున్నారంటే భారత్ యొక్క ప్లానింగ్ ఎలా ఉంది అంటే ఇండియన్ ఓషన్ రీజన్లో చైనా వాడి ఆగడాలు, వాడు మెల్లమెల్లగా శ్రీలంక అన్నాడు, ఇవాళ మాల్దీవ్స్ అంటున్నాడు. ఇలాగ చుట్టుపక్కల ఉండే దేశాలను ఏదో ఒక రకంగా తన వైపు తిప్పుకొని ఇండియాను ఎదిరించాలి, ఇండియన్ ఓషన్ రీజన్లో ఎదిరించాలని చెప్పి వాడు ఒక ప్లానింగ్ చేస్తున్నాడు. సో దానికి కౌంటర్ అటాక్ ఏమిటి అంటే మన నేవల్ బేసెస్ను నేరుగా మీ శత్రు దేశాల దగ్గరికి తీసుకువెళ్ళి నిలబెట్టడం. మన యుద్ధ నౌకలు అక్కడ ఉంటాయి, ఉన్నప్పుడు చైనా వాడు ఏం చేయగలడు?
కానీ ఇక్కడ చూడండి, నాకు కొన్ని మెసేజ్లు వచ్చాయి, కొంతమంది మిత్రులు, ప్రేమ్ గారు దీన్ని మీరు ఎలా చూస్తున్నారు అంటే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఎలా చూస్తున్నారో చెప్పండి. ఇవాళ గ్రేట్ నికోబార్ ఐలాండ్స్ అని అంటారండి, అంటే అండమాన్ నికోబార్ ఐలాండ్స్, అందులో గ్రేట్ నికోబార్ ఐలాండ్స్. ఇక్కడ ఇవాళ భారత్ ఏం ఆలోచిస్తుందంటే మీకు అతి పెద్ద మీకు మిలిటరీ బేసెస్ అనండి, నేవల్ బేసెస్, అలాగే మీకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి కావలసిన ఎయిర్పోర్ట్స్, వీటిని నిర్మించడానికి భారీ ప్రణాళిక. అంటే మనం దీన్నే సౌత్ నేవల్ కమాండ్ అంటారు, అంటే సదర్న్ కమాండ్ అని అనుకోవాలి. ఎప్పుడైతే ట్రై సర్వీసెస్ ఒక దగ్గర ఇన్వాల్వ్ అవుతారో అది ఒక కమాండ్, థియేటర్ కమాండ్. సో ఇవాళ ఈ ప్రణాళికలో ఉన్నాం, ఎక్కడ? గ్రేట్ నికోబార్ ఐలాండ్స్ దగ్గర. కానీ 13 దేశాల నుంచి 39 మంది మీకు ఇలాగ నిపుణులు, వీళ్ళు ఏమంటున్నారంటే షాంపేన్ అనబడే ఒక ట్రైబల్ గ్రూప్, అంటే మీకు హంటర్ గ్యాదరర్స్, వీళ్ళందరూ అక్కడ నివసిస్తున్నారు కదండి. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ వద్ద ఎన్నో ట్రైబల్ గ్రూప్స్ ఉంటాయి కదా. ఇంకా మనము సెంటినల్ గ్రూప్స్ గురించి కూడా మాట్లాడతాం. అంటే ప్రపంచంలో ఓల్డెస్ట్ నాగరికత 60,000 సంవత్సరాల క్రితం నుంచి కూడా వీళ్ళు ఈ దీవుల్లో నివసిస్తున్నారు, సెంటినల్ ఐలాండ్స్ అని అంటారు. అలాంటిది ఇలాంటి ట్రైబల్ గ్రూప్స్ వీళ్ళు అక్కడ హంటర్ గ్యాదరర్స్ ఉన్నప్పుడు ఈరోజు మీరు డిఫెన్స్ అని చెప్పి మిలిటరీ అని చెప్పి ఇంతంత పెద్ద డెవలప్మెంట్స్ని మీరు తీసుకొస్తే, అక్కడ ఉండే మీరు అడవులను అంతా కూడా మీరు నిర్మూలిస్తే, ఫారెస్ట్ని మీరు లేకుండా చేస్తే ఈ ట్రైబల్స్ ఎక్కడికి వెళతారు అంటే, ఫ్రెండ్స్ మన దగ్గర ఉండే అతిపెద్ద ప్రాబ్లం ఏమిటో చెప్పమంటారా? మంచితనం. ఆ రోజుల్లో మహమ్మదియన్స్ అన్నాం, తరువాత బ్రిటిష్ వాడు అన్నాం. వీళ్ళకి మన దగ్గర ఉండే మంచితనం అనేది ఉండదు, అసలు పట్టదండి. ఇవాళ మీకు కొలంబస్ మీకు అమెరికాను కనిపెట్టాడు అన్నారు. వీడు అమెరికాలోకి వెళుతున్నప్పుడు అక్కడ ఎంతో మంది అబోరిజినల్స్ ఉంటారు, నేటివ్స్ ఉంటారు. వాళ్ళు అక్కడ అటవిక జాతికి చెందిన వాళ్ళు, ట్రైబల్స్. ఫస్ట్ వీడు చేసిన పని ఏంటంటే వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి హతం చేశాడు. ముందు వాళ్ళని డెస్ట్రాయ్ చేశాడు. వాళ్ళు ఏం పాపం చేశారండి? ట్రైబల్ గ్రూప్స్ మీకు ఏ రకంగా హాని కలిగిస్తారని చెప్పండి. పాపం వాళ్ళేదో అడవుల్లో జీవిస్తున్నారు, వీడు అక్కడికి వెళ్ళాడు, వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి ముందు వీళ్ళని అందరినీ కూడా డెస్ట్రాయ్ చెయ్యండి అని చెప్పి కొలంబస్ చేసిన ఫస్ట్ పని ఇది. మహమ్మదియన్స్ భారతదేశం వైపు వస్తున్నప్పుడు కూడా ఆఫ్ఘనిస్తాన్ అనేది ప్రస్తుతం ఉండే పాకిస్తాన్, ఇక్కడ ఉండే ట్రైబల్స్ను ఇలాగే వీళ్ళు హతం చేసుకుంటూ వెళ్ళారండి. బ్రిటిష్ వాడు కూడా ఇదే పని. ఇంకా చెప్పాలంటే చైనా లాంటి దేశం, ఇవాళ మన పోరాటం అంతా కూడా చైనాతోనే కదా.
ఇప్పుడు బీజింగ్లో ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఒక వ్యక్తికి కిడ్నీ కావాలండి, అర్జెంటుగా కావాలి. వీళ్ళు ఏం చేస్తారో చెప్పమంటారా? ఈ వైద్య నిపుణులంతా కూడా ఈ ఉయిహూర్ ముస్లిమ్స్ నివసించే ఆ ప్రాంతాలకు వెళతారు. ఆ కాన్సన్ట్రేషన్ క్యాంప్స్లోకి వెళ్ళి ఎవడో ఒకరిని పట్టుకుంటారు. వాడికి సంబంధించిన బ్లడ్ గ్రూప్ అనండి, వాడి యొక్క వైటల్స్ ఏంటి, అసలు వైటల్ స్టాటిస్టిక్స్ డేటా మొత్తము వీళ్ళ దగ్గర ఉంటుంది. పలానా వాడి దేహంలో ఉండే కిడ్నీ, పాడైపోయిన కిడ్నీ, ఈ ఉయిహూర్ ముస్లింలో ఉండే కిడ్నీ మ్యాచ్ అవుతుంది అన్న వెంటనే ఈ వ్యక్తిని చెప్పకూడదు, హతము చేసి వాడి కిడ్నీస్ని తీసుకువచ్చి బీజింగ్ వచ్చి ఇక్కడ వీళ్ళు ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారండి. అంటే ఎటువంటి మానవత్వం వీళ్ళకు ఉండదు. సో ఇవాళ ఈ గ్రేట్ నికోబార్ ఐలాండ్స్ దగ్గర ఇంతంత మంది నిపుణులు 13 దేశాల నుంచి భారత్ ఈ పని చెయ్యకు, మీకు ఈ మిలిటరీ బేసెస్ అక్కర్లేదు, డిఫెన్స్ రంగం విషయంలో ఆలోచించకు, వద్దు అన్నారు అనుకోండి, రేపు మూడవ ప్రపంచ యుద్ధం గురించి అందరూ మాట్లాడుతున్నారు. చైనా వాడు ఒకవేళ భారత్ మీద ఈ ప్రాంతంలో దాడులు చేశాడు అనుకోండి, మీ థియేటర్ కమాండ్ ఎక్కడండి, మీ డిఫెన్స్ రంగం ఎక్కడా, మీ మిలిటరీ ఎక్కడా? ముందులాగా ప్రపంచము లేదండి. చైనా వాడికి ఇలాంటి పాపపుణ్యాలు ఉండవు. వాడికి కావలసింది తన శత్రువుల యొక్క నాశనం, వినాశనం. అదే చేస్తాడు తప్ప అయ్యో పాపము అక్కడ ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళను మనం కాపాడాలి, హంటర్ గ్యాదరర్స్ కదా, వీళ్ళని విడిచిపెడదాము వాడు అనుకోడండి. వీళ్ళు భారత పౌరులు, వీళ్ళని లేపేయండి, ఇదే వాడు మాట్లాడతాడు. ఇంకా ఇంకా ఈ మంచితనము అనేది ఎంతకాలం? ఇదే నేను మిమ్మల్ని అడిగేది. ఆ రోజుల్లో కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్స్ గ్రూప్స్ ఉండేవి కదండి. మరి ఉయిహూర్ ముస్లిమ్స్ విషయంలో వీళ్ళు ఏం చేయగలిగారండి? మీకు ఇలా చూశారనుకోండి, మీకు డ్యామేజ్ జరిగిన తరువాత, మీ దేశము ఓడిపోయిన తరువాత అప్పుడు ఈ హ్యూమన్ రైట్స్ గ్రూప్స్ అందరూ వచ్చి అయ్యో ఇంత దారుణాలు జరిగాయా, అప్పుడే మీరు మేల్కొనాల్సింది, అప్పుడే మీరు ప్రిపేర్డ్గా ఉండాల్సింది, ఇవన్నీ మాట్లాడతారండి. కాబట్టి మనకు మన దేశ రక్షణ అనేది టాప్ ప్రయారిటీ. వీళ్ళ ఎవరి మీద మనం ఎటువంటి దాడులు చెయ్యము. వీళ్ళ యొక్క హ్యాబిటెంట్ జోన్స్ ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి వీళ్ళని ఎప్పుడు డిస్టర్బ్ చేయము. మనము మన రక్షణ కోసం రష్యాలో పుతిన్ గారు ఏమైతే చేస్తున్నారో భారత్లో కూడా సరిగ్గా మనం ఈ లక్షద్వీప్ అనండి, అండమాన్ నికోబార్ ఐలాండ్స్ అనండి, ఇక్కడ మనము మన రక్షణ కోసము ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందేనండి. మన నేవల్ బేసెస్ 100% అక్కడ ఉండాల్సిందే, లేకపోతేనే మనకు ప్రమాదము. సో దీన్ని మనం గమనించాలి. మరి ఇలాంటి సిట్యువేషన్ వచ్చినప్పుడు మీరు చెప్పండి, మనకు అక్కడ ఇంతంత పెద్ద నేవల్ బేసెస్ అవసరమా? థియేటర్ కమాండ్ అనేది అవసరమా? లేకపోతే ట్రైబల్స్ని మనం చూసుకొని ఇక్కడ ఈ ప్రాంతాలను నో గో జోన్ అని చెప్పి మీకు ఇండియన్ ఓషన్ రీజన్ని చైనా వాడికో మాల్దీవ్స్ వాడికో అప్పచెప్పడము ఎంతవరకు కరెక్ట్? ఆలోచించి మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.